కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఆవిష్కరించిన ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు మరియు ఏఎంసీ డైరెక్టర్ శ్రీ ఉరిసి నందకుమార్ రెడ్డి, టీడీపీ ఒంగోలు నియోజకవర్గ ఎస్టీసెల్ అధ్యక్షుడు ఈతముక్కల పొన్నం వెంకటప్రసాద్, గ్రామ పార్టీ నాయకులు తడికమళ్ళ కోటయ్య, మన్ను సీను, పొట్లూరి వెంకటేశ్వర్లు, పొట్లూరి విష్ణు, ఏకుల రామారావు, పొన్నం వెంకటేశ్వర్లు, మాకాని శివ, మల్లవరపు శ్రీనివాసులు, ఇండ్ల రవి, మల్లవరపు కోటయ్య, బీసీ నాయకుడు జంపాల రామచంద్రగౌడ, కొట్లూరి తిరుపతిరావు, సీనియర్ పార్టీ నాయకులు జాలరావు, పార్టీ నాయకులు కొత్తపట్నం మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Hello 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 hello. Hello hello hello.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు
వర్యులైన శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ జరపబోతున్నారు. అంతా ఒక 5 నిమిషాల్లోనే కార్యక్రమం ఉంటుంది కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా
ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే.
అని తిప్పరమీసం, తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం, తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
వేదిక ఏర్పాటు చేశాం సార్, దయచేసి రండి సార్.
ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
అందరూ
నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం.
వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు.
అందరూ కూడా ఎన్టీఆర్ బొమ్మ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మహానాడు మహానాడు
కార్యక్రమం చేసిన పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, మన డైనమిక్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దనరావు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన మన ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారికి, తర్వాత మాజీ చైర్మన్ శ్రీకరం రాంబాబు గారు, ఆ పక్కన నిలబడిన ఆయన మెంబర్లకి, తర్వాత ఈ కార్యక్రమం చేసిన అందరికీ ప్రత్యేక నమస్కారాలు. మనం ఎంతో కాలం నుండి ఈ బొమ్మ లేక మన అవస్థ పడ్డాము. నేటి కాలానికి వాళ్ళందరి పుణ్యాన అందరి పుణ్యాన బొమ్మ ఏర్పరచుకున్నాము. తర్వాత సార్
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఉద్దేశించి
చేశారు. వారి ముందు మాట్లాడాలంటే చాలా ఇబ్బందిగానే ఉంది. కానీ మా గ్రామానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇచ్చేది మాకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెడుతున్నాయి సార్. మన గవర్నమెంట్ లో 2,50,00,000 రూపాయలు సిమెంట్ రోడ్డు గ్రౌండ్ వర్క్ జరిగింది. ఒకసారి అందరూ చెప్పండి కొట్టండి. వాడవాడల వీధి వీధిన ఎప్పుడు కని విని ఎరగని రీతిలో మనకు రోడ్డు కావడం జరిగింది. అలాగే మా గ్రామ హై స్కూల్కి 20 లక్షల రూపాయల బిల్డింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ఆర్జేసీ కింద సముద్ర తీరంలో 20 లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేశారు. అలాగే మాకు సంతోషంగా ఉంది సార్. పెద్ద ఉన్నారు. మాకు ప్రధానమైన సమస్య ఆ రైల్వే గేటు మీద ఓవర్ బ్రిడ్జి, అట్లాగే కాలువ, ఉప్పు కాలువ మీద కూడా బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. అంతే సార్ మా కోరిక, గ్రామాల కోరిక. తర్వాత మాకు ఇది ఒక జెండా కర్రగా ప్రారంభమైంది. ఇక్కడ ఒక జెండా కర్ర ఏర్పాటు చేస్తాం, తర్వాత జెండా జమ్మ ఏర్పాటు చేస్తాం. మా గ్రామంలో అందరూ చేసుకున్నాము. తర్వాత మా నందకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మాకు విగ్రహాన్ని మాకు ఏర్పాటు చేసిన మా ప్రియతమ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఏర్పాటు చేసిన మా నందకుమార్ గారికి మీ ఇద్దరి ద్వారా ఒక సన్మానం చేయమని మాకు చాలా ఆశ ఉంది సార్. మేము అతనికి మీ ఇద్దరి ద్వారా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఓకే సార్, మాట్లాడిన తర్వాత చేయండి. ఓకే సార్, మా కోరిక అది.
నరసింహరావు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ప్రజలకి విజ్ఞప్తి. ముందుగా దామచర్ల జనార్దన్ గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఇతరులు పెద్దలు వచ్చిన అందరికీ మా ఈతముక్కల పంచాయతీ తరఫున ధన్యవాదములు. కానీ ఎన్టీఆర్ సెంటర్ అనేది ఈరోజు మనము ఏర్పడినందుకు మేము ఎంతో సంతోషం పడుతున్నాము. ఇందువలన మా ఎమ్మెల్యే గారికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారాలు.
ఈతముక్కల గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్న స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దనరావు గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు వెంకట్రావు గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ సింగరాజు రాంబాబు గారికి, వేదిక నుంచి ఉన్న రామచంద్ర గౌడ్ గారికి, గాయన్ సుబ్బారావు గారికి, నరసింహరావు గారికి, నందకుమార్ గారికి, అంటే ఆయనకి లాస్ట్ లో చెప్తాం, సర్పంచ్ గారికి, రమేష్ గారికి, సుబ్బారెడ్డి గారికి, ముఖ్యంగా ఈ విగ్రహావిష్కరణ కావాలి, బ్యాంక్ సెంటర్ అనే దాన్ని ఇప్పుడు ఎన్టీఆర్ సెంటర్ గా కూడా మార్చాలి అనే కృషితో అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఆలోచించి నందకుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన మంచి హృదయంతో ఎన్టీఆర్ గారి విగ్రహమే స్థాపిస్తానని చెప్పి ఈ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని చక్కగా తీర్చిగా ఎవరో శిల్పి గారిని బాగా చేశాడు ఉన్నప్పుడు కూడా ఈరోజు అందరూ ఎన్టీఆర్ గారు అంటేనే చూసాం. మనలే ఒక వర్ధంతి కార్యక్రమం అనేది ఊరు వాడల బ్రహ్మాండంగా కూడా జరిగింది. ఆయనకి 100 సంవత్సరాల వర్ధంతి అనేది కూడా కార్యక్రమాలు మనం ఘనంగా కూడా జరుపుకున్నా ఉన్నప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే ఈతముక్కల గ్రామంలో అభివృద్ధి అనేది గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈ 2024 సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి ఇప్పుడు దాదాపు 2,50,00,000 రూపాయలు అభివృద్ధి పనులు అనేది కూడా చేయటం అనేది ప్రశంసనీయం. అదేవిధంగా పదే పదే జనార్దన్ గారు మేము కూడా రైల్వే బ్రిడ్జి సూరారెడ్డిపాలెం దగ్గర అక్కడ ఒక పెద్ద ఆర్ఓబి నిర్మాణం చేసేదానికి శాంక్షన్ చేసి రైల్వే బోర్డులో ఢిల్లీలో కూడా రైల్వే గారితో మాట్లాడి అయ్యింది. దాదాపు 80 కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా జరగబోతుంది. త్వరితగతిన అది మనం శంకుస్థాపన కూడా గౌరవ శాసనసభ్యులు మన జనార్దన్ గారు, అలాగే మంత్రి గారు కూడా, స్వామి గారు అందరూ కూడా కూర్చొని ఆ శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా చేసుకొని ఒక సంవత్సర కాలం లోపలనే దాన్ని కూడా నిర్మాణం కూడా పూర్తి చేసుకుంటామని తెలుపుతున్నాను. ఇంకా బకింగ్హామ్ కెనాల్ పైన కాలువ అని అంటే ఆర్అండ్బి విషయం. అది ఆర్అండ్బి అనేది రోడ్స్ అండ్ బిల్డింగ్స్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గౌరవ శాసనసభ్యులు మేము కూడా కృషి చేసి ఆ బ్రిడ్జ్ నిర్మాణం అనేది కూడా కొంచెం పూర్తిగా కూడా దాన్ని చేస్తే అప్పటికి ఈ సూరాలు ఈత ముక్కలకి ఒంగోలుకి అనేది ఇప్పుడు ఈత ముక్కల మోటమాల ఈఎం రోడ్ అనేది ముందు అసలు అక్కడ సెంట్రల్ రోడ్ ఫండ్ లో ఢిల్లీలో నేను పోరాడి అక్కడ నుంచి ఒక 10 కోట్ల రూపాయలు కూడా తీసుకురావటం కూడా జరిగింది. కారు మంచి ఈత ముక్కల మోటమాల కేఈఎం కదా, అది కూడా ఆ రోడ్డు జరుగుతుంది. తర్వాత ఈ బ్రిడ్జ్ ఉండింది. ఇవన్నీ కూడా కొంచెం ఇవన్నీ కూడా ఇవి మరలా కూడా మనం దీనిని ఆచరణలో కూడా తీసుకొచ్చే దాని కొరకు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి గ్రామాల్లో అభివృద్ధి అనేది ఎక్కువగా చూడాలి. అది పంచాయతీ రోడ్లు కానీ R&B road కానీ అనేది వారు పదే పదే వారి శ్రమ చూస్తున్నాం. అదేవిధంగా లోకేష్ బాబు గారు, ఆయన పుట్టినరోజు రేపు తెలుసు కదా అందరికీ. ఆయన కూడా ఎంతో కష్టపడి ఆ రాష్ట్రాభివృద్ధిలో కూడా ఆయన పాలు పంచుకుంటున్నారు. కాబట్టి ఈతముక్కల గ్రామం అంటే ఎప్పుడు కూడా మర్చిపోలేని గ్రామం అది. అంటే చెప్పకూడదు చెప్పిన 96 సంవత్సరంలో 1996లో పార్వతమ్మ గారు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా విజయశాంతి. ఇప్పుడు ఎప్పుడు చూసినా సార్ ఈత మొక్కలు పోయినప్పుడు ఆ పూల వర్షం ఏంటి సార్, రాష్ట్రంలో ఎక్కడా నాకు అటువంటి దొరకలేదని చెప్పి కొట్టేదాన్ని. అంటే మీరు మోజు చూపించేది వాళ్ళకే మోజు చూపిస్తారు. మాకు వచ్చినప్పుడు చూస్తే అంత పెద్ద పూల వర్షం ఏ రోజు చూడలే. ఎన్నికల సమయంలో మేము వచ్చినప్పుడు అది ఎందుకో గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాము. ఈ ఈత మొక్కల్లో ఉన్నవారు ఎంతో అభిమానంగా ఆప్యాయతగా వచ్చినప్పుడు వారు ఆహ్వానిస్తారు. అందుకు వారికి కూడా హృదయపూర్వకంగా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీకు సేవలో ఉంటుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఎప్పటి నుంచో కళ మన ఈత ముక్కల్లో కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకోవాలని మన నందగోపాల్ రెడ్డి ఎప్పుడూ చెబుతూనే ఉంటాడు, మాకు బొమ్మ లేదు, బొమ్మ లేదు, బొమ్మ లేదు అని. ఈరోజు ఆ బొమ్మ కళ నెరవేరిందని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన పెద్దలు గౌరవనీయులు మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారు, అదేవిధంగా మన AMC ex chairman Singaraju Rambabu గారు, నరసింహరావు గారు, అదేవిధంగా మన రామచంద్ర గౌడ్ గారు, ఆ తర్వాత సర్పంచి మన సునీత గారు, అదేవిధంగా గానం సుబ్బారావు గారు, బాలకృష్ణ గారు, సుబ్బారెడ్డి గారు, ఇంకా సోములు రమేష్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషం, చక్కగా బాగా పెట్టారు. బొమ్మ మాత్రం చాలా చక్కగా ఉంది. మంచి సెంటర్లో ఎప్పుడు కూడా ఇందాక నందా చెప్తున్నాడు, ఎప్పటి నుంచో ఇక్కడ ఫోటో పెట్టి చేస్తాం, ఈరోజు అదే ప్లేస్లో విగ్రహం పెట్టామని చెప్పేసి చెప్పారు. అది కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా మన వ్యవస్థాపక నాయకుడు ఎన్టీ రామారావు గారు
రొయ్యల చెరువు దగ్గరికి వెళ్ళేటప్పుడల్లా నందు ఇక్కడ దండం పెట్టుకుని పోవాలి.
ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు. ఎన్టీ రామారావు గారు ఆయన అటు సినీ రంగంలో ఉన్నా రాజకీయ రంగంలో ఉన్నా ఆయనకు ఆయనే సాటి. ఆయన రాజకీయంలో పార్టీ పెట్టిన తర్వాత ఆయన పెట్టిన పథకాలు ఈ రోజు కూడా 2 రూపాయలు కిలో బియ్యం కానీ, అప్పట్లో 30 రూపాయలు పెన్షన్ తీసుకురావటంలో కానీ, మహిళలకి సమాన హక్కు తీసుకురావటంలో కానీ, అదేవిధంగా ఇట్లాంటి ఎన్నో పథకాలు ఆ రోజు రామారావు గారు పెట్టినయే ఈ రోజు కూడా రాష్ట్రంలో అవే ఇంప్లిమెంట్ అవుతా పోతున్నాయి. అంటే ఆ రోజుల్లో ఆయన చూపించిన చొరవ, పేదలకి అన్ని విధాలు కూడా ఆదుకోవాలని ఆయన పెట్టిన పథకాలని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి అలాంటి పార్టీలో మనం ఉన్నాం. ఒక క్రమశిక్షణలో, ఒక పద్ధతిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళు ఆ తర్వాత వచ్చిన పరిపాలనలో ఈరోజు పూర్తిగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందుతూ పేదవాళ్ళకి ఎక్కడా ఇబ్బంది లేని పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమిలో అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా గారు వీళ్ళందరూ కూడా కలిసి రాష్ట్రంలో 5 సంవత్సరాలు కష్టపడిపోయింది. 5 సంవత్సరాలు ఎక్కడా కూడా డెవలప్ జరగల. దాన్ని మళ్ళా మనం ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటా దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతకుముందు 14, 19లో మన మండలానికి కావాల్సిన అన్ని పనులు కూడా చేశాం, మ్యాక్సిమం చేశాం, అన్ని బ్రిడ్జీలు కట్టాం. ఈరోజు ఎక్కడికన్నా ఒంగోలు పోవాలంటే 10 నిమిషాల్లో మీరు వెళ్ళేటట్టు చేశాం. అదేవిధంగా మనకుండేది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక 2 కిలోమీటర్లు కూడా 5 సంవత్సరాల్లో చేయలేకపోయారు. అదేవిధంగా మోటుమాల, గుండమాల దగ్గర ఆ రోడ్డు కూడా 2 కిలోమీటర్లు ఆగితే అది కూడా 5 సంవత్సరాలు దాన్ని చేయలేకపోయారు. ఇప్పుడే మోటుమాల, గుండమాల కూడా పెట్టాము, అది కూడా శాంక్షన్ అయింది. అది కూడా ఊర్లో సిమెంట్ రోడ్డు కూడా తొందరలోనే అది మొదలుపెట్టి ఒక నెల లోపల ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ రోజు ఉండే మనకి ఎంఆర్ఓ ఆఫీస్ ముందుది, అదేవిధంగా పల్లిపాలెం దాకా కూడా రోడ్డు అది ఒకటి ఆగింది నాకు తెలిసి. ఆ తర్వాత మనకి ఈ రోడ్లోకి వచ్చే లోపల మనకి బ్రిడ్జ్ ఒకటి ఆగింది, అదేవిధంగా రైల్వే ఫ్లైఓవర్ది ఒకటి ఆగింది. 2 ఉన్నాయి మనకి. ఆ మిగతా అన్ని కూడా మనం చేసాం. ఆల్రెడీ రైల్వేది ఏదైతే బక్కిన్ కెనాల్ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ కూడా ఆల్రెడీ మనం పెట్టాము. అది తొందరలో రేపు మార్చిలో శాంక్షన్ అయితే అది ఈ టర్మ్లో ఆ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇది రైల్వేది కూడా 2-3 సార్లు మేము మీటింగ్ పెట్టాం, మన ఎంపీ గారు మేము అంతా కూడా. దానికి ఒంగోలులో కూడా ఒకటి అండర్ పాస్ ఒక డివిజన్కి వచ్చేది కూడా రైల్వేది కూడా అది పని అయిపోయి రేపు 3 నెలల లోపల అది ఓపెన్ చేయబోతున్నాం. దాంతోపాటు మన సూరరెడ్డిపాలెంది ఇది, అదేవిధంగా టంగుటూరు బ్రిడ్జ్ ఒకటి, ఇవన్నీ ఫ్లైఓవర్లు కూడా ఆ రోజు మాట్లాడారు. మనవి కూడా శాంక్షన్ అయింది. కాకపోతే రెవెన్యూది అది ఎక్కడెక్కడ రెవెన్యూ ఎక్విజిషన్ ఉంది, రెవెన్యూ ఎక్విజిషన్ కూడా కొంచెం ఫాస్ట్ చేస్తే ఇమీడియట్గా రైల్వే వాళ్ళు అది కూడా మొదలు పెడతారు. అదొకటి కానీ మొదలు పెట్టేసి ఈ బ్రిడ్జ్ కానీ అయిపోతే మనం చేయాల్సిన పనులు దాదాపు మ్యాక్సిమం ఈ పనులన్నీ కూడా అయిపోతాయి. ఆ రోజులు వేసిన 14, 19 వేసిన రోడ్డు ఈ రోజుకు ఎక్కడైనా ఒక గుంట పడింది అనేది కూడా మీరు కూడా చూడాలి. బ్రిడ్జీలు కానీ అటుపక్క కానీ ఎక్కడైనా కూడా ఒక క్వాలిటీ పద్ధతిలో చేసాం. పాదర్తి దాకా రోడ్డు ఇప్పుడు రోజు చూసుకోండి, రోడ్డు కూడా ఎట్లా ఉందో. ఆ రోజుకి ఈ రోజుకి అలానే ఉంది. 5 సంవత్సరాలు ఇప్పటికేసిన దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు అయింది. 7-8 సంవత్సరాలు కూడా అలానే ఉంది. కాబట్టి ఇప్పుడు ఉండేది కూడా మనకి వచ్చిన తర్వాత మన 24 ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి 15 పంచాయతీలు ఉంటే 15 పంచాయతీలో 7 పంచాయతీలకి సిమెంట్ రోడ్లు మ్యాక్సిమం పెట్టి చేసాం. 7.5 కోట్లు పెట్టాం. దాంట్లో మన గ్రామానికి 2,40,00,000 ఆ రోజు పెట్టాం. 2,70,00,000 పెట్టాం. 2,70,00,000 పోతే ఇంకా 70 లక్షలు పెట్టామంటే మీ ఊర్లో సిమెంట్ రోడ్లు అనేది ఇంకేమి లేవు. దాదాపు పల్లెపాలెం ఉంది కానీ మీ పట్టపాలెం ఉండేది పట్టపాలెనికి కానీ ఇవన్నీ కూడా చేసి పూర్తిగా సిమెంట్ రోడ్ల పని అనేది కూడా కంప్లీట్ అవుతుంది. అది కూడా రేపు తొందరలోనే పెట్టి పూర్తి 100% సిమెంట్ రోడ్లు, అదేవిధంగా డ్రైన్లు కూడా పెట్టి కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. దాంతోపాటు మనకు కావాల్సిన చాలా మందికి పట్టాలు కూడా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని కూడా ఇప్పుడు కూర్చుంటున్నాం. ఈ టర్మ్లో పట్టాలు కూడా ఏ ఊరికి ఎన్ని కావాలి, ఏ ఊరికి ఏం చేయాలనేది కూడా తొందరలోనే మీటింగ్ పెడుతున్నాం. పెట్టేసి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో అవి కూడా నేను ఎంఆర్ఓకి ఆర్ఐ కూడా చెప్పున్నాం. మనం ఆ ఖాళీ స్థలాలు చూసుకొని ఏ ఊరికి ఆ ఊరు పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా తొందరలోనే పెట్టి అందరూ కూడా పట్టాలు ఇచ్చి సొంత ఇంటి కళ కూడా నెరవేరడానికి కూడా మనం కృషి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నీళ్లు కూడా ఆ రోజు వాటర్ ప్లాంట్ పెట్టాం. వాటర్ ప్లాంట్తో పాటు ఈరోజు నీళ్లు కూడా ఓవర్ ట్యాంకు మనకి ఇంకా లేదు, ఓవర్ ట్యాంక్ లేదు. అదేవిధంగా వెనక చెరువు ఒకటి అక్కడి నుంచి మనం తీసుకోవాల్సిన అల్లూరు దగ్గర నుంచి అవి కూడా తీసుకుంటే సాగర్ నీళ్లు మనకి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉంటది. ఆ నీళ్లు కూడా తొందరలోనే తెప్పిస్తున్నాం. దానికి 7 కోట్లు ఆల్రెడీ పెట్టాం బడ్జెట్లో. అది వచ్చిందంటే ప్రతి ఊరికి కూడా మంచినీళ్ళ సమస్యలు ఉండవు. ఓవర్ ట్యాంకు, ఫిల్టర్ వాటర్ ప్రతి ఇంటికి కూడా కుళాయి కూడా అది కూడా వేపిస్తాం. 7 కోట్లు పెట్టున్నాం, అది కూడా ప్రారంభిస్తున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక్కొక్కటి ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఉండే పరిస్థితుల ప్రకారంగా అన్నీ కూడా చేసుకుంటా వస్తున్నాం. ఏదైనా కూడా మన ప్రభుత్వంలో మనకు అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా అందరూ కూడా బాగుండాలనేదే మా ఉద్దేశం. కాబట్టి వసతులు ఉండే వరకు మ్యాక్సిమం చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అటు మోటుమాల, ఇటు మీ ఊరికి మన దాంట్లో రోడ్లు కూడా పెట్టాం. ఇంకా కొన్ని ఊర్లకు కూడా చేయాల్సినవి ఉన్నాయి, దాన్ని కూడా పెట్టాం మనకి. అవి కూడా అయిపోతే మండలంలో దాదాపు మనం చేయాల్సిన పని లేవు. కొంతమంది పెన్షన్ ముసలి వాళ్ళు ఉన్నారు. ఇంకా రాష్ట్రంలో 8 లక్షల పెన్షన్లు ఆ టైంలో తీసేసినవి ఉన్నాయి. కరెంటు బిల్లు, లేకపోతే మోటార్ సైకిల్ ఉందనో, లేకపోతే ఇంకోటి దాని కారణాల వల్ల చాలా మందికి పెన్షన్ తీశారు. ఈరోజు అడగపోయినా కూడా మాకు వయసు 70 ఏళ్ళు, మాకు ఇంకా పెన్షన్ రావట్లేదని చెప్పి బాధపడుతున్నారు. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. అవి కూడా రిలీజ్ చేస్తే 8 లక్షలు మీరు ఇస్తే మొత్తం జీరో లెవెల్లో అందరికి కూడా పెన్షన్లు వచ్చే కార్యక్రమం కూడా అవుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే కంప్లైంట్స్, ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తున్నాం. మీరు కలిసిమెలిసి ఉండండి. మీరు పార్టీకి ఏదో విధంగా ఇబ్బందులు తీసుకురాకండి. ప్రజల్ని జాగ్రత్తగా, నాయకులు అనేవాళ్ళు ప్రజల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నాడు, ప్రజల కష్టాల్లో ఏదైనా ఇబ్బంది జరిగేటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడాలి. మనం ఏదో రాజుల మాదిరో లేకపోతే ఇంకోటో మాదిరో మనం ప్రజలతోటి సంబంధాలు లేకుండా మనలో ఉండే నాయకులే మనం గొడవలు పెట్టుకున్నామంటే ప్రజలు మన మధ్యలో ఉండరు. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రజలకు ఎప్పుడు కూడా నాయకులుగా ఉండేవాళ్ళు ఈరోజు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు, గ్రామ కమిటీ ఉంది, అదేవిధంగా మండల కమిటీ ఉంది. తర్వాత కేఎస్ఎస్ మనం ప్రతి 20 మందికి ఒక కేఎస్ఎస్ ఒక మెంబర్ని కూడా పెట్టుకున్నాం. వాళ్ళందరినీ కూడా కలుపుకోండి, వాళ్ళందరినీ కూర్చొని ఐక్యంగా కానీ పనిచేసుకుంటా పోతే రేపు ఊర్లో మనం చేసే డెవలప్మెంట్తో పాటు కార్యకర్తలను ఎప్పుడైతే మనం దగ్గర తీసుకుంటామో, అదేవిధంగా ప్రజలను ఎప్పుడైతే దగ్గర తీసుకుంటామో ప్రజలు మన పక్షాన ఉంటారు. అభివృద్ధి ఒక కన్ను అయితే అదేవిధంగా మన ప్రజలు రెండో కన్ను. అభివృద్ధితో పాటు ప్రజలను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని నాయకులందరూ కూడా కలిసి జాగ్రత్తగా ఊర్లో ఒక్కొక్క వార్డు తిరుగుతూ ఒక్కొక్క సమస్యలు లేకుండా అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు చేయండి అని చెప్పేసి జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా కరెంటు బిల్లు పెరిగేదే కానీ తగ్గేది ఉండదు. ఈరోజు మన రాష్ట్రంలోనే కరెంటు బిల్లు తగ్గిస్తానే ఉన్నారు. మొన్న కూడా రూపాయి 60 పైసలు తగ్గించారు. కాబట్టి ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కానీ, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రజలను ఏ విధంగా చేయాలని మనం చూస్తా ఉన్నారు. మనం జాగ్రత్తగా ప్రజలతో మమేకమై ఏ ఊరికి ఆ ఊరు జాగ్రత్తలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం చేసే అభివృద్ధికి ప్రజలు మన పక్షాన ఉంటారని చెప్పి కూడా మీకు మరోసారి తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం పెట్టారు. మాకేమో 2:30కి మళ్ళా విజయవాడ మీటింగ్ పెట్టారు. అందుకని చెప్పేసి ఆ డయాస్ మీదకి వచ్చి మళ్ళీ అందరూ మాట్లాడి లేట్ అయిద్దని చెప్పి పొద్దున్న నుంచి ఏమో జనాలు ఎక్కువ ఉన్నారు, 3 ప్రోగ్రాములు తిరిగేసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేకి లేట్ అయింది. కాబట్టి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఏడించే మాట్లాడామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాకు ఇంత అవార్డు చేసిన మా నందకుమార్ గారిని మీ ఇద్దరు కలిసి సన్మానం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. చప్పట్లు కొట్టండి ఒకసారి.
దీన్ని
వర్ధిల్లాలి ఉల్చి నందకుమార్ గారి నాయకత్వం.
దయచేసి వచ్చినందుకు వారి ఇరువురికి, పెద్ద నాయకులకి, అంతగా రాంబాబు గారికి, మన వెంకట్రావు గారికి అందరికీ హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎవరు వెళ్ళొద్దు, అందరికీ చికెన్ తో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.